Hello guys, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి SGPGIకి సంబంధించి అంటే మనకైతే రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు, Sanjay Gandhi Post Graduate Institute of Medical సైన్స్కి సంబంధించినటువంటి సో మనకైతే ఇక్కడ రిక్రూట్మెంట్ నోటీస్ అనేసి అయితే చూసుకోవచ్చు. సో టోటల్గా ఎన్ని వేకెన్సీ వచ్చేస్తున్నాయనేసి ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. జూనియర్ ఇంజనీర్ టెలికామ్కి సంబంధించినటువంటి సో ఒక పోస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి 40 అయితే ఉన్నాయి. సో స్టోర్ కీపర్కి సంబంధించినటువంటి 22, సో స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి 84, రిసెప్షనిస్ట్కి సంబంధించినటువంటి 19, నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి 1426కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. టెక్నీషియన్కి సంబంధించినటువంటి 5 అయితే ఉన్నాయి. సో టెక్నీషియన్ రేడియాలజీకి సంబంధించినటువంటి 15, సో మెడికల్ ల్యాబ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి 21 అయితే ఉన్నాయి. సో టెక్నీషియన్ రేడియోథెరపీకి సంబంధించినటువంటి 8, టెక్నికల్ అసిస్టెంట్ న్యూరాలజీకి సంబంధించినటువంటి 3 అయితే ఉన్నాయి. జూనియర్ ఫిజియోథెరపిస్ట్కి సంబంధించినటువంటి 3, జూనియర్ ఆక్యుపేషనల్ థెరపిస్ట్కి సంబంధించినటువంటి 3 అయితే ఉన్నాయి. సో న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియాలజీకి సంబంధించి సో 7 అయితే ఉన్నాయి. సో టెక్నీషియన్ డయాలసిస్కి సంబంధించినటువంటి 37 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో 81 వేకెన్సీ వచ్చేసి ఓటీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి చూసుకోవచ్చు. సో శానిటరీ ఇన్స్పెక్టర్ జిఆర్కి సంబంధించినటువంటి 8, ఈఎస్ఎస్డి అసిస్టెంట్కి సంబంధించినటువంటి 20 అయితే ఉన్నాయి. సో టోటల్గా 1683 వేకెన్సీ కానీ ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి సో www.sgpgims.org.in అనే వెబ్సైట్లోకి ఇసి మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్లికేషన్ ఫీ అయితే చూసుకోవచ్చు మనకి. సో యూఆర్కి సంబంధించి 1000 రూపీస్ పే అయితే ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి మనకి జిఎస్టీతో కలిపి 1180 అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి సో మనకి 1180 కూడా పే అయితే చేయాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ జిఎస్టీ అయితే చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి సో టోటల్గా వచ్చేసి 708 అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి నెక్స్ట్ అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో జూనియర్ ఇంజనీర్ టెలికామ్కి సంబంధించి అంటే first class diploma in telecommunication electronic engineering with 2 years experience in the considered field అనేసి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించి అంటే graduate with knowledge of Drafting and knowledge of కంప్యూటర్కి సంబంధించిన అంటే typing speed of 30 words per మినిట్కి సంబంధించిన అంటే English, 25 words per మినిట్కి సంబంధించిన అంటే హిందీ అయితే ఉండాల్సి ఉంటుంది. So experience minimum one year అనేసి అయితే ఎక్స్పీరియన్స్ అయితే చూసుకోవచ్చు. Government or public service undertaking సంబంధించిన సో మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో స్టెనోగ్రాఫర్కి సంబంధించిన అంటే గ్రాడ్యుయేట్ స్టెనోగ్రఫీ స్పీడ్ 80 పర్ మినిట్కి సంబంధించిన అంటే హిందీ ఆర్ ఇంగ్లీష్కి సంబంధించిన అంటే, సో టైపింగ్ స్పీడ్ పర్ మినిట్స్కి సంబంధించిన అంటే హిందీ, అదే ఇంగ్లీష్ ఆర్ కంప్యూటర్ డెస్క్టాప్కి సంబంధించిన అంటే, సో నాలెడ్జ్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించిన సో అయితే ఉండాల్సి ఉంటుంది స్టెనోగ్రాఫర్కి సంబంధించిన. సో అదేవిధంగా రిసెప్షనిస్ట్కి సంబంధించిన, సో మనకి క్వాలిఫికేషన్కి సంబంధించిన అంటే డిగ్రీ ఫ్రమ్ రికగ్నిషన్ యూనివర్సిటీకి సంబంధించిన సో మీరైతే డిగ్రీ అయితే పొంది ఉండాల్సి ఉంటుంది. So post graduate diploma in journalism, public relation అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో డిజైరబుల్కి సంబంధించిన so experience in public relation, publication, printing, పబ్లిషింగ్కి సంబంధించిన అంటే exposure to working in personal కంప్యూటర్కి సంబంధించిన అంటే సో మీకు అయితే ఏమైనా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన అంటే సో బీఎస్సీ హానర్స్, బీఎస్సీ నర్సింగ్కి సంబంధించిన అంటే సో మీ ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ రికగ్నిషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన అంటే సో మీరైతే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి అయితే పొంది అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఆర్కి సంబంధించిన BSc post certificate, post basis BSc nursing from Indian Nursing Council రికగ్నిషన్కి సంబంధించిన అంటే సో మీరైతే ఉండాల్సి ఉంటుంది. So register as nurse midwife in state or Indian Nursing కౌన్సిల్కి సంబంధించిన సో అదేవిధంగా diploma in general nursing midwife from Indian కౌన్సిల్కి సంబంధించిన సో మీరు so 2 years experience in minimum 50 bedded హాస్పిటల్కి సంబంధించి అంటే సో మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూజనిస్ట్కి సంబంధించి అంటే BSc degree in medical perfusion from recognition యూనివర్సిటీకి సంబంధించిన అయితే ఉండాల్సి ఉంటుంది. So BSc degree from recognition university with certificate in perfusion technology awarded by recognition యూనివర్సిటీకి సంబంధించి అంటే అసోసియేషన్స్ అథారిటీ సచ్ అసోసియేషన్ of థెరపిస్ట్కి సంబంధించి అంటే సో మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. One year experience in clinical పర్ఫ్యూజన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి టెక్నీషియన్ రేడియాలజీకి సంబంధించి అంటే 10+2కి సంబంధించి science subject or equivalent from recognition యూనివర్సిటీకి సంబంధించి సో మీరు డిప్లొమా 2 ఇయర్స్ కోర్స్ కానీ రేడియోగ్రఫీ టెక్నీషియన్ రికగ్నిషన్ యూనివర్సిటీకి సంబంధించి సో వన్ ఇయర్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే రేడియోగ్రాఫర్కి సంబంధించి ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా BSc honours 3 years course radiography from a recognition యూనివర్సిటీకి సంబంధించి అంటే సో మీరైతే ఉండాల్సి ఉంటుంది. ల్యాబ్ టెక్నాలజీస్కి సంబంధించి అంటే so bachelor degree in medical laboratory technology, medical laboratory science from a govt recognition యూనివర్సిటీకి సంబంధించి సో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. టెక్నీషియన్ రేడియోథెరపీకి సంబంధించి అంటే 10+2కి సంబంధించి సో సైన్స్ సబ్జెక్ట్ are ఈక్వలైజేషన్కి సంబంధించి అంటే సో మీరు ఏమైనా సో డిప్లొమా 2 ఇయర్స్ ఇన్ రేడియోథెరపీకి సంబంధించి అంటే టెక్నీషియన్ ఫ్రమ్ రికగ్నిషన్ యూనివర్సిటీకి సంబంధించి అంటే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో రేడియోథెరపీ టెక్నీషియన్కి సంబంధించి అంటే BSc honours 3 years course radiotherapy రికగ్నిషన్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్నీషియన్ అసిస్టెంట్ న్యూరో ఓటోలాజీకి సంబంధించినటువంటి, so BSc degree in speech hearing from recognition యూనిట్కి సంబంధించినటువంటి, BSc Hons speech in hearing clinical experience in hospital neuro ఓటోలాజీకి సంబంధించినటువంటి. సో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. మీరు అప్పుడైతే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మీకు జూనియర్ ఫిజియోథెరపిస్ట్కి సంబంధించినటువంటి, so inter science master degree in ఫిజియోథెరపిస్ట్కి సంబంధించినటువంటి పీటీ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. సో జూనియర్ ఆక్యుపేషనల్కి సంబంధించినటువంటి మీకైతే ఇంటర్ సైన్స్ మాస్టర్ డిగ్రీకి సంబంధించినటువంటి ఎంఓటీకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజిస్ట్కి సంబంధించినటువంటి BSc in life science and other science plus 1 year diploma medical radiation and isotope టెక్నిక్కి సంబంధించినటువంటి డిఎంఆర్ఐటికి సంబంధించినటువంటి, so 1 year post diploma registered nuclear medicine ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి మీరు ఏమైనా అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి టెక్నీషియన్ డయాలసిస్కి సంబంధించినటువంటి, so BSc dialysis technology or BSc with diploma in డయాలసిస్కి సంబంధించినటువంటి 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. శానిటరీ ఇన్స్పెక్టర్ జిఆర్కి సంబంధించినటువంటి 10th class అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి సర్టిఫికేట్ ఆఫ్ శానిటరీ ఇన్స్పెక్టర్ కోర్స్కి సంబంధించినటువంటి 7 years of experience in line preferably in a hospital of రిప్యూట్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అంటే. సో నెక్స్ట్ ఇక్కడ మనకి అప్లై సో డాక్యుమెంట్ రిక్వైర్డ్కి సంబంధించిన అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి www.sgpgims.org.in అనే వెబ్సైట్లోకి అయితే మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడైతే అప్లై చేసుకోవచ్చు. సో మనకి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి, సో రీసెంట్ స్కానెడ్ కలర్ ఫోటోగ్రాఫ్కి సంబంధించినటువంటి, సో జేపీజీ are JPG ఫార్మాట్లో అయితే ఉండాల్సి ఉంటుంది. సో 80 KB లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. స్కానర్ సిగ్నేచర్కి సంబంధించినటువంటి 80 KB లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. సో మీకు మెయిల్ అడ్రస్ అయితే ఉండాల్సి ఉంటుంది. So mobile number, scanned image, mark sheet కానివ్వండి, so certificate 10th, 12th, diploma, graduation and post గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి సో మార్క్ షీట్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో స్కానెడ్ ఇమేజెస్ క్యాస్ట్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా కేటగిరీ అండ్ సబ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి, సో అప్లికబుల్ డొమాకిల్ సర్టిఫికేట్స్ కానివ్వండి, సో అప్లికేషన్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, సో ఇవైతే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు పేమెంట్ అయితే ఆన్లైన్లో అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మీకు debit card, so SBI net banking కానివ్వండి, సో అదర్ నెట్ బ్యాంకింగ్ కానివ్వండి, సో మీకు అయితే ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకైతే సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కి సంబంధించి అంటే, సో మీరైతే ఓన్లీ ఇక్కడ అయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే రాయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So the medium of computer based టెస్ట్కి సంబంధించి exam will be in English language only అనేసి అయితే ఇక్కడ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి hall ticket for common recruitment టెస్ట్కి సంబంధించి అంటే, సో మీరు ఆన్లైన్లో అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సో www.sgpgims.org.in అనే వెబ్సైట్లోకి అయితే చూసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా www.sgpgi.ac.in అనే వెబ్సైట్లోకి వస్తే సో మీరైతే హాల్ టికెట్లు అయితే చూసుకోవాల్సి ఉంటుంది. సో కామన్ రిక్రూట్మెంట్ టెస్ట్కి సంబంధించి అంటే సో మనకి టైం డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్ అయితే ఉంటుంది. సో 2 అవర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో 60 మార్క్స్ అయితే, so 10 marks in English, so 60 mark వచ్చేసి సబ్జెక్ట్ రిలవెంట్ పోస్ట్ క్వాలిఫికేషన్ రిక్వైర్కి సంబంధించి అంటే, సో 10 మార్క్స్ ఓన్లీ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి 10 మార్క్స్ ఆన్ రీజనింగ్కి సంబంధించి అంటే, 10 మార్క్స్ ఆన్ మ్యాథమెటిక్ అప్టిట్యూడ్కి సంబంధించి అంటే, 1 mark will be given for the correct answer and by థర్డ్కి సంబంధించి అంటే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మినిమం క్వాలిఫై వచ్చేసి మనకి సో ఎస్సీ ఎస్టీకి సంబంధించి అంటే 45, సో జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అంటే ఓబీఎస్కి సంబంధించి అంటే 50% వస్తే మీరైతే క్వాలిఫై ఫ్రెండ్స్. టోటల్గా వచ్చేసి 100 మార్క్స్ 2 అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీకు స్కిల్ టెస్ట్ అయితే టెక్నికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా సో ఎలిజిబిలిటీకి సంబంధించి అంటే స్టేటస్కి సంబంధించి అంటే for the skill test and technical ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీకు లాస్ట్లో అయితే మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో రిజల్ట్కి సంబంధించి అంటే all results will be declared on the institute of వెబ్సైట్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో www.sgpgims.org.in అనే వెబ్సైట్లోకి అయితే మీరైతే చూసుకోవచ్చు. సో ఇది friends Sanjay Gandhi Post Graduate Institute of Medical సైన్సెస్కి సంబంధించి. సో మీకైతే పూర్తి సమాచారం అయితే ఇచ్చానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thank you for watching. So తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.